ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకందరికీ అజ్ఞాత వ్యక్తులుగా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినారు. నిన్న వాట్సాప్ సోషల్ మీడియాలో ఓ కథనము ఫిర్యాదు రూపంలో వేరు వేరు సబ్జెక్టులను అందరినీ తీసుకొని ఆ సబ్జెక్టులన్నిటిని కూడా ఒక చోటుకి చేర్చి సంబంధం లేని సబ్జెక్టులకు అందరినీ, సంబంధం లేని వ్యక్తులను అందరినీ తీసుకొచ్చి ఆరోపిస్తూ ప్రజలను మొత్తము తప్పుదారి పట్టించే ఒక ప్రయత్నం అయితే చేసినారు. ఇందులో ఆశ్చర్యం ఏదంటే, ఎవడైతే ఇది తయారు చేయించినాడో వాడు ఫోన్లు చేసి అందరికీ చెప్పినాడు, నాకు వచ్చింది, పలానోడికి వచ్చింది, పలానోడికి వచ్చింది, మీరు మమ్మల్ని అనుమానించకండి అని అడగకముందే అందరినీ కూడా ఫోన్లు చేసి చెప్పుకున్నాడు. అదొక దరిద్రమైన పరిస్థితి. అంటే నన్ను అనుమానించండి, నన్ను గుర్తించండి అని చెప్పుకోగలిగినాడు. ఆయన ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు ఈరోజు. దానికి వెనక వైపు నడిపించిన వ్యక్తులు కూడా అందరికీ ఫోన్లు చేసుకుని ఇది నేను రాయలేదు, నేను రాయలేదు, ఎవరో రాసినారని చెప్పి చెప్పారు. అంటే వాడే రాసినాడు అని చెప్పి కూడా మనం ఒక ప్రయత్నం జరిగింది. దీనికి అంతటికి కూడా తెర వెనుక మరో ఒక ముఖ్య నేత, మాజీ ఎమ్మెల్యే స్థాయి నేత నిలబడి ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా ప్రొద్దుటూరులో మొత్తం ప్రజలందరి తరఫున ఈ మొత్తం ఆరోపణల పైన ఏ ఒక్క సబ్జెక్టులో ఏ ఒక్క రూపాయి అయినా కూడా మాకు ఎవడైనా ఇచ్చినాడని లేదా మేము వాళ్ళని డిమాండ్ చేసినామని కానీ రుజువు చేయగలిగితే మేము రాజకీయ ప్రస్థానం నుంచి తప్పుకుంటాం. అదే సందర్భంలో ఆ వ్యక్తులు ఉండబడిన పదవులకు, రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారని చెప్పేసి సిద్ధపడితే ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో విజయదశమి ఉత్సవాలతో పాటు ఇది కూడా జరుపుతాం ఏ రోజైనా సరే, లేదా ఇంకా ఎక్కడైనా సరే వాళ్ళకు నచ్చిన ప్లేస్లో వాళ్ళకు నచ్చిన చోట్ల నచ్చిన రోజున మేము బహిరంగ వేదిక పైన చర్చకైతే సిద్ధంగా ఉన్నాం. ఆ గాడిదలకు పత్రికాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాను, ప్రజలను తప్పుదారి పట్టించకుండా, మీడియాను తప్పుదారి పట్టించకుండా పరిపాలన చేసేదానికి అన్ని విధాలుగా ప్రభుత్వ అధికారులకు సహకరిస్తే చాలా సబబుగా ఉంటుంది. ఇలాంటి చౌకబారు ప్రయత్నాలు చేయడం అనేది చాలా దురదృష్టం. మీకు అందరికీ తెలిసింది.
ఫలాని ఈ నలుగురు మరి ఇద్దరు కలిపి ప్రొద్దుటూరులో దందాలు అరాచకాలు చేస్తాండరు అని మేము బహిరంగంగా చెప్తాండాం. ఈ పోస్టు ఎవరు పెట్టింది మాకు తెలుసు. ఏదో ఒక డోర్ నెంబర్ పెట్టి ఒక నాగేశ్వరరావు అని ఒక పేరు పెట్టినారు, ఆర్యవైశ్య ప్రముఖులు అని.
ఆ విధంగా లేకుండా ఎవరు అవినీతి చేసినారు ఏమనేది ప్రొద్దుటూరులో గతంలో బావాబామర్దులు ఆర్బీకే అంటారు వాళ్ళను, వాళ్ళు చేసిన దందాలు ఈ దీంతో రాసినటన్నీ వాళ్ళకి సంబంధించినటే. ఇప్పుడేదో నేను రాజకీయంగా మాకు పేరు వస్తుంది, ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉంటే మళ్ళా మమ్మల్ని అందరినీ ఒకటిగా చేసినందుకు ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. ఆ పోస్టు పెట్టినటోళ్ళకు. ఎవరి పనుల మీద వాళ్ళు మేము బిజీగా ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఈ పోస్టు పెట్టి మమ్మల్ని అందరినీ కలిపినారు. Thanks ఉన్నా మీ అందరికీ. ఇంకా వీళ్ళు ఇచ్చిన
ఒకటి అంటే ఈ ఆర్టికల్ ఎప్పుడు బుక్ అయింది? ఈ ఆర్టికల్ వచ్చేసి 16వ తారీఖున హెడ్ పోస్ట్ ఆఫీస్లో 10:29 గంటలకు కౌంటర్ 3లో రిజిస్టర్ చేసినట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇదే పత్రాలను తీసుకెళ్ళి సంబంధిత సిఐ ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇదే వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించి తప్పుడు అంటే అడ్డ.